రామ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రామ్ గారు, మనం విజువలైజేషన్ పైన చాలా వీడియోస్ చేశాం కదా సార్. సో మీరు ప్రీవియస్ గా చెప్పడం జరిగింది విజువలైజేషన్ లో గ్రాటిట్యూడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పారు కదా.
అవునా, అవునా,
అసలు ఈ విజువలైజేషన్ కి గ్రాటిట్యూడ్ కి సంబంధం ఏంటి సార్? అదే విధంగా ఈ గ్రాటిట్యూడ్ ద్వారా మనం కోరికలను మేనిఫెస్టేషన్ ఎలా చేస్తామో తెలియజేస్తారా?
చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి. గ్రాటిట్యూడ్ ద్వారా జీవితంలో మీరు సాధించాలనుకున్న కోరికల్ని మేనిఫెస్ట్ డెఫినెట్గా చేసుకోగలరు. ఇది స్టేట్మెంట్. ఎలా? ఇది పెద్ద ప్రశ్న.
అవును
యాక్చువల్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన మానసిక స్థితి గురించి. మానసిక స్థితికి కోరిక అడగటానికి చాలా సంబంధం ఉంది. మీరు ఏదైనా సరే జీవితంలో కావాలని అనుకున్నప్పుడు భయంతో అడుగుతున్నారా, అత్యాశతో అడుగుతున్నారా, అవసరంతో అడుగుతున్నారా, ప్రేమతో అడుగుతున్నారా, చాలా ఇంపార్టెంట్.
అవును.
మీరు అడుగుతున్నది ఏదైనా మనుషులనైనా సరే మీరు ఏ భావంతో అడుగుతున్నారో అప్పుడు మీరు ఎలా పొందుతారనేది మీకు అర్థమవుతుంది.
అవును.
మీరు అడిగే దాన్ని బట్టి మీరు పొందుతారా లేదా అన్న విషయం మనకు అనుభవంలోకి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి మీ ఇంటికి ఒక అతిథి వచ్చాడు అనుకోండి, మీరు ఒక స్వీటు సర్వ్ చేశారు, స్వీట్ తిన్నాడు, తిని చాలా బాగుందండి thanks అని అన్నారు అనుకోండి. అంటే మీరు వెంటనే మీరు ఏమంటారు?
ఇంకా కావాలా అని అడుగుతాం.
పర్ఫెక్ట్. ఇది అంటే నేను చాలా బాగుంది thanks అంటే మీకు తెలియకుండానే ఇంకొంచెం పెట్టమంటారా అని అంటారు.
ఇంకొంచెం పెట్టమంటారా అని అడుగుతాం.
మరి మనుషులే ఈ విషయంలో పార్ట్ అయిన మనం అవతల వాళ్ళు thanks చెప్తే ఇంకొంచెం ఇవ్వాలని అనిపించే ఆలోచన వచ్చినప్పుడు ఈ విషయానికి మీరు thanks చెప్తే మీకు కావాల్సింది ఇవ్వదా?
సూపర్ ఎగ్జాంపుల్ సార్ అసలు. అవును
చాలాసార్లు మనం ఈ గ్రాటిట్యూడ్ని మనం చెప్పడం మర్చిపోతాం. జీవితంలో చాలా గ్రాంటెడ్ తీసుకుంటాం. ఏదైనా thanks చెప్పాలంటే మనం చిన్నప్పటి నుంచి ఉన్న మన అలవాటు ప్రకారం ఒక సంఘటన జరిగితే, మనకు మేలు జరిగితే, మనకు ఆదాయం వస్తే, మనకి రావాల్సినది ఏదైనా మన జీవితంలోకి వస్తే అప్పుడు మనం thanks చెప్పడం మొదలు పెడతాం. సో అది ఆనందానికి గుర్తు. అయితే యూనివర్స్ లా డిఫరెంట్గా ఉంటుంది. ఏంటి లా? మీరు ఏదైనా జరిగితే ఆనందపడడం, మీరు గ్రాటిట్యూడ్ చెప్పడం, కృతజ్ఞత చెప్పడం చేస్తారు.
అవును
ఇది వచ్చిన తర్వాత మరి ఏదైనా రావాలనుకుంటే, మరి రావాలనుకుంటే తెలియదే, వచ్చిన తర్వాత thanks చెప్పడం తెలుసు కానీ రావాలనుకుంటే అడగడం తెలుసే. కానీ రావాలని అనుకుంటే వచ్చినట్టు మీరు ఎప్పుడు thanks చెప్తారో, ఇప్పుడు మీరు అట్లా కాదండి, దేవుడి దగ్గరికి వెళ్తారు, ఏం చెప్తున్నారు? దేవుని ప్రార్థిస్తున్నాను, స్తుతిస్తాం, thanks చెప్తాం.
అవును,
అంటే ఖచ్చితంగా దేవుడు నా కోరిక తీరుస్తాడు అని
బిలీవ్ చేస్తాం.
బిలీవ్ చేస్తాం. మీరు ఒకవేళ మీరు అనుకున్నట్టు తీరకపోతే టెంపుల్కి వెళ్ళడం మానేస్తారా?
మనేగా ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇస్తాడనే
ఏదో ఒక రోజు ఇస్తాడన్న కాన్ఫిడెన్స్తో మళ్ళీ వెళ్తూనే ఉంటాం.
మనతో మన కృతజ్ఞత ప్రసాదం ద్వారా, లేదా కొబ్బరికాయ కొట్టడం ద్వారా, పూజ ద్వారా మనం అందరం కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
అవును,
సో అట్లాగే మన చుట్టూ ఉన్న మన అనుభవాలకి, మన మానసిక స్థితి గుడికి పోయినప్పుడో దేవుడిని పూజించినప్పుడో కాకుండా ఎప్పుడు మీరు అదే మానసిక స్థితిని కనుక మెయింటైన్ చేస్తే, మీకు తెలియకుండానే మీరు విశ్వానికి కృతజ్ఞత చెబుతూ ఉంటే, thanks చెబుతూ ఉంటే మీకు ఇంకా కావాలా,
ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది.
ఇంకొంచెం పెట్టమంటారా అని వస్తుంది. అయితే ఇప్పుడు మనం కొత్తగా ఆలోచించాల్సింది ఏంటంటే, ఏదైనా జరిగిన తర్వాత thanks చెప్పడం అన్నది నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ చేసేది. కానీ జీవితంలో జరక్క ముందు సాధించాలనుకున్నది ఏదైనా జరిగినట్టుగానే ముందే thanks చెప్తే, thank you so much, I know I I'm getting it, నాకు తెలుసు నేను పొందుతున్నాను, నాకు రావాల్సింది ఆన్ the way ఉంది, వస్తూ ఉంది అని నేను ఎప్పుడైతే భావిస్తానో మొహంలో ఎక్స్ప్రెషన్స్ మారుతాయి.
జరగక ముందు. అవును
నేను గ్రాటిట్యూడ్ ఎప్పుడు చెప్తానంటే సంతోషపడినప్పుడే. సంతోషపడినప్పుడు నా మొహం ఎట్లుంటుందంటే, నేను అడిగినప్పటికంటే వచ్చిన తర్వాత thanks చెప్పేటప్పుడు నా మానసిక స్థితి చాలా పాజిటివ్గా ఉంటుంది.
అవును
సో అలాంటి పాజిటివ్ స్థితిని మనం మెయింటైన్ చేయడం కోసం గ్రాటిట్యూడ్ చాలా ఉపయోగపడుతుంది. ఈ గ్రాటిట్యూడ్ వల్ల మన వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో, అంటే మనం మన శరీరం ఎప్పుడు మనకు తెలియకుండానే ప్రకంపనలను విడుదల చేస్తుంటుంది. అందుకే మనం కొంతమందిని కలిస్తే వీళ్ళ వైబ్స్ బాగున్నాయని, కొంతమందితో ఫ్రీక్వెన్సీ మ్యాచ్ కాలేదు అని అంటాం.
అవును కొంతమంది అవును
అది మనం ఏదైనా సరే కెమిస్ట్రీ మ్యాచ్ కాలేదన్నా, ఫ్రీక్వెన్సీ మ్యాచ్ కాలేదన్నా, లేదా వైబ్స్ మ్యాచ్ కాలేదన్నా అర్థం ఏంటంటే మీరు మీకు తెలియకుండా మీరు రిలీజ్ చేసేది అన్నోయింగ్లీ అవతల వ్యక్తి మీ భావాల్ని పసిగట్టగలుగుతున్నారు.
అవును <laughs>
అది మళ్ళీ వాళ్ళ భావాల రూపంలో తెలుస్తోంది. మీరు ఎప్పుడైతే నెగటివ్ని రిలీజ్ చేస్తుంటారో everything will go run away, మన దగ్గర నుంచి దూరం వెళ్ళిపోతూ ఉంటాయి. లో ఫ్రీక్వెన్సీలో ఉంటుందో మీరు అడిగే కోరికను మేనిఫెస్ట్ చేయడం చాలా కష్టం. సో ఎప్పుడైతే హై ఫ్రీక్వ హై ఫ్రీక్వెన్సీ ఎప్పుడు మనం కృతజ్ఞత చెప్పినప్పుడు, thanks చెప్పినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఎప్పుడైతే మనం thanks చెప్తామో అప్పుడు ఉన్నట్లుండి మనలో హోప్ పెరుగుతుంది.
అవును
హోప్ ఎప్పుడైతే పెరుగుతుందో అవకాశాలు కనిపించడం మొదలు పెడతాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు మీరు. చేస్తాం అనుకున్నప్పుడు చాలా ఉత్సాహంగా ఉంటుంది. లేదా బిజినెస్ స్టార్ట్ చేయాలా వద్దా అని ఎవరినైనా అభిప్రాయాలు అడుగుతున్నారు అనుకుందాం. ఒక ఆయన వచ్చి, ఏమండి అసలు ఈ బిజినెస్లో చాలా గ్యాప్ ఉంది, మీరు స్టార్ట్ చేయొచ్చు, చాలా అవకాశాలు ఉన్నాయి, ఎంతమందో మీ ప్రోడక్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఇది సప్లై ఇక్కడెక్కడా దొరకదు, ఇది చాలా ఎక్స్పెన్సివ్, ఇప్పటిదాకా ఇంపోర్ట్ అవుతుంది, కానీ ఇప్పుడు మీరు చేస్తే చాలా డిమాండ్ ఉంది అంటూనే మనిషి కాన్ఫిడెన్స్ వచ్చేస్తుండదు.
మనకు కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది, మనకు తెలియకుండానే.
వచ్చేయటమే కాకుండా ఆ రోజు నుంచి, అంటే ఎప్పుడైతే ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిందో ఆ రోజు నుంచి అవ పని చేస్తాము, అవకాశాలు కనిపించడం మొదలు పెడతాయి.
దాని మీద ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటాం. అవును
అవునవును ఎక్కడ ఉంది అవకాశం, అక్కడ ఉంది అవకాశం అని మనలో మీరు అన్నట్టు ఇందాక ఎనర్జీ ఫర్ యాక్షన్ పెరుగుతుంది.
అవును
సో ఈ ఫ్రీక్వెన్సీని తీసుకొచ్చేదే ఈ gratitude. So gratitude is the best attitude. So gratitude అనే యాటిట్యూడ్ ఎవరికైతే ఉంటుందో, లైఫ్లో కృతజ్ఞత అనే భావం ఉంటుందో, మీరు మేనిఫెస్టేషన్ పక్కన ఉంచండి, అసలు మీ మీ మానవ సంబంధాలు అద్భుతంగా ఉండవా?
సూపర్గా ఉంటాయి సార్, ఆబ్వియస్లీ.
మీరు పొందిన ప్రతి సేవకు కృతజ్ఞత చెబుతున్నారంటే మీరు ఎంత మంచి వ్యక్తి అయి ఉండాలి. మీరు కృతజ్ఞత చెబుతారని తెలిస్తే మీకు సేవ చేసే వాళ్ళు ఇంకొంచెం చేద్దామని మీకు అనిపించదా? సో ఈ అనుభవాన్ని గుర్తుపెట్టుకున్నప్పుడు మనకు కృతజ్ఞత జీవితంలో ఎంత అవసరమో, ఇంతవరకు మనం పొందిన సేవలకే కృతజ్ఞత చెప్తున్నాం, మన జీవితంలోకి వచ్చిన విషయాలకే కృతజ్ఞత చెప్తున్నాం. కానీ now you understand through visualization, నా ఫ్యూచర్లో నేను ఏదైతే సాధించాలని అనుకున్నానో సాధిస్తే ఎలా ఫీల్ అవుతానో, సాధించినందుకు గాను కారణమైన వాళ్ళకి కృతజ్ఞత తెలియజేయడం అనేది ఒక అద్భుతమైన ఎక్సర్సైజ్, ఇది ఒక అద్భుతమైన ప్రాక్టీస్, ఇది ఒక అద్భుతమైన culture we need to develop. అది చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పిస్తే మనం ఎలా గ్రాటిట్యూడ్ చెప్పాలి. చాలామంది ఇప్పుడు చూడండి, ఇది చాలా అవసరం కూడా. ఎంతమంది పిల్లలు they they take parents granted, వాళ్ళకి తెలీదు.
అవును,
అమ్మ పొద్దున్న లేచినప్పటి నుంచి పరిగెడతా, చిన్నప్పుడు మీరు స్కూల్కి వెళ్తున్నప్పటి నుంచి కెరీర్ సర్దడం, పరిగెత్తడం, తను ఎంత ఆరోగ్యం బాగాలేకపోయినా పిల్లల్ని స్కూల్ పంపించేంత వరకు ఏమీ ఆలోచించకపోవడం, ఎంత ఇంపార్టెంట్ ఫోన్ కాల్ అయినా పక్కన పెట్టడం, అసలు టీవీ గురించి ఆలోచనే రాకపోవడం, ఇన్ని చేస్తుంటే కూడా ఉన్నట్టుండే నువ్వు చేసిన టిఫిన్ నాకు నచ్చలేదని విసిరివేస్తారు పిల్లలు.
ప్రతి ఒక్కటి ఇంట్లో. అవును, నువ్వేం చేసావు అసలు? అవును
వాళ్ళకందరికీ గ్రాటిట్యూడ్ అనే ఒక్క ఒకే ఒక స్కిల్ వాళ్ళు నేర్చుకోగలిగితే జీవితంలో ఎంత ఆనందాన్ని అనుభవిస్తారు తల్లిదండ్రులు. సో ఇట్లాంటి మనకు తెలియకుండా కొన్ని మనం జీవితంలో అన్నీ టేక్ it granted అని అనుకుంటాం. మనతో పాటు ఉన్న మన భాగస్వామి ప్రేమ టేక్ it granted. ఇంట్లో తల్లిదండ్రులు చేసే సేవే కాదు, మనం ఆర్గనైజేషన్లో ఒక కస్టమర్ బయటకు వెళ్ళినప్పుడు ప్రత్యక్షంగా ప్ర ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామంది మన అభివృద్ధికి సహాయ సహకరించిన వాళ్ళు చాలామంది ఉంటారు, సహాయపడిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు.
అవును
మనకు తెలిసినా తెలియకపోయినా మనం ఆ గ్రాటిట్యూడ్ని వ్యక్తం చేయడం అన్నది మన జీవితంలో ఆనందపు శాతం నింపినట్టే అర్థం. కాబట్టి ఇదేదో నేను మేనిఫెస్టేషన్ కోసం చేయడం కాదు, అది ఒక అలవాటుగా మార్చుకుంటే, అది ఒక పద్ధతిగా మార్చుకుంటే ఎంత ఆనందంగా ఉంటారు. మీరు ఆనందంగా ఉంటే మీరు ఏం సాధించాలనుకున్నారో, ఏం పొందాలనుకున్నారో అది పొందుతారు. ఇది రహస్యం.
సార్, మీరు అన్నట్టుగా ఈ టేక్ it for granted అన్నట్టు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరి ఇళ్లలో జరుగుతుంది. ఎక్కువగా మనం వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కూడా చూస్తూనే ఉంటాం. పిల్లలు కామన్ ఇంకా అదే, కానీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో దీనివల్లే గొడవలు కూడా అవుతూ ఉంటాయి. సో ఈ గ్రాటిట్యూడ్ని మనం ఎలా ప్రాక్టీస్ చేయాలంటారు?
క్వాంటమ్ ఫిజిక్స్ ఏం చెప్తుందంటే, Energy is responsive to intention and observation. అంటే అర్థం ఏంటంటే, మీరు దేని మీద అయితే తీవ్రంగా ఆలోచిస్తారో, దేన్నైతే అబ్జర్వ్ చేస్తారో అది స్పందించడం మొదలు పెడుతుంది. మీరు దేన్నైతే చూడాలని అనుకుంటారో అదే కనిపించడం మొదలు పెడుతుంది.
అవును
దేన్నైతే బలంగా కోరుకుంటారో అదే మీ జీవితంలోకి వస్తుంది. ఇది సో ఈ క్వాంటమ్ ఫిజిక్స్ థియరీని అనుసరించి మీరు దేనికైతే కృతజ్ఞతలు చెబుతారో, ఏ సేవలు, ఏ ఏ అడ్వాంటేజ్ దేన్నైతే మీరు సాధించాలని అనుకుంటారో జీవితంలో దానికి కృతజ్ఞతలు చెబుతుంటారో అదే మీ జీవితంలోకి వస్తుంది. మళ్ళీ మళ్ళీ కొంచెం వడ్డించమంటారా అని వస్తుంది.
అవును
సో చాలా పద్ధతులు ఉన్నాయండి గ్రాటిట్యూడ్కి. మనం ఒక రెండు మాత్రం సింపుల్గా ప్రాక్టీస్ చేసేది చూద్దాం. రాత్రి పడుకునే ముందు మీరు ఇక నిద్రపోతారనగా ఆ రోజంతా మీరు ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆ రోజు జరిగిన సంఘటనలన్నీ గుర్తుకు తెచ్చుకోండి.
అన్నీ గుర్తు తెచ్చుకోవాలి.
గుర్తుకు తెచ్చుకుంటే కనీసం ముగ్గురు వ్యక్తులకి మూడు మూడు సంఘటనలు కానీ, ముగ్గురు వ్యక్తులు కానీ, ఏవైనా మూడు మీరు కృతజ్ఞతలు చెప్పుకునే అవకాశం ఉన్న అనుభవాల్ని గుర్తుకు తెచ్చుకోండి. ప్రత్యక్షంగా, పరోక్షంగా, తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ, కుటుంబ సభ్యులు కానీ ఇంకా బయట వాళ్ళు కానీ, అరే వాళ్ళ వల్ల ఏదైనా సరే I was very happy, నాకు ఓ పని జరిగింది, ఈ సేవ నాకు చేశారు, ఈ మేలు నాకు చేశారు, ఇలా అనిపించిన ఎవరినైనా సరే ముగ్గురిని ఎన్నుకొని వాళ్ళకి అంటే ముగ్గురు కంటే ఎక్కువ వద్దని కాదు, కనీసం ముగ్గురు.
తెలియని వాళ్ళు కానీ కనీసం ముగ్గురు.
అంటే రోజంతా మనకు ఖచ్చితంగా ముగ్గురు కనిపిస్తారు.
అవును
ఇవాళ మీరు నా ఎదురుగా ఉండి నాలో ఉన్న ఆలోచనలన్నీ బయట పెట్టించే అవకాశం కలిగిన మీకు నేను ఈరోజు కృతజ్ఞత తెలియజేస్తాను. సో నాకు ఇట్లాంటి కృతజ్ఞతలు తెలియజేసే అవకాశాలు నాకు చాలా వస్తాయి. సో ఇట్లా ముగ్గురిని నేను తలుచుకుని వాళ్ళకి కృతజ్ఞత చెప్పడం నెంబర్ వన్. రెండవది, ఇది చాలా ఇంపార్టెంట్. ఫ్యూచర్లో మీరు డబ్బు సంపాదించాలనుకున్నారు, మంచి జాబ్ సంపాదించాలనుకున్నారు. ఎందుకు సంపాదించాలనుకున్నారు? సంపాదిస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు? జాయ్. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మంచి గవర్నమెంట్ జాబ్ రావాలి, జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారు, జాబ్ వస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు?
హ్యాపీగా.
Freedom, happy, satisfaction. ఈ ఫీలింగ్ని మీరు తెచ్చుకోండి. ఆ ఫీల్ అంటే మీరు జాబ్ వచ్చిన తర్వాత ఎలా ఫీల్ అవుతారు,
రాకముందే మనం ఆ ఫీల్ని ఎంజాయ్ చేయాలి.
ఆ ఫీల్ని తీసుకొచ్చిన తర్వాత ఆ రావడానికి ఎవరెవరు కారణం అయి ఉంటారు, ఎవరికి నేను కృతజ్ఞతలు చెప్పాలి అని మీరు అనుకొని ఫ్యూచర్లో మీరు సాధించేది ఈ రోజే మీరు కృతజ్ఞతలు చెప్పడం మొదలు పెడితే, చాలా thanks అండి, మీరు వంట చాలా బాగా చేస్తారు అని అంటే మీరు భోంచేసి వెళ్ళండి అంటారు.
అవును అవును
ఇంకా మీరు చేయలేదు, నేను వచ్చింది పదింటికి పదకొండు గంటలకి, నేనేమో వంట మీకు చాలా బాగుంటుందని ముందే thanks చెప్పాను, మీరు భోజనానికి కూడా ఉంటుంది.
ఖచ్చితంగా ఉండమండి.
నేను ఫ్యూచర్లో రావాల్సిన దాన్ని ఖచ్చితంగా వచ్చినట్లు నా భావనతో నేను కృతజ్ఞతలు ఎప్పుడు చెబుతానో నాకు Then that will attract what you ask for. So these are the two things. ఈ రెండు విషయాల్ని ప్రాక్టీస్ చేస్తే, చాలా పద్ధతులు ఉన్నాయి, మనం ఫ్యూచర్లో మాట్లాడుకుందాం. ఈ రెండు ప్రాక్టీస్ చేయండి. నెంబర్ వన్, ఈ రోజు జరిగిన సంఘటనల్లో ముగ్గురు వ్యక్తులు కృతజ్ఞతలు చెప్పడం. నెంబర్ టూ, భవిష్యత్తులో మీరు అనుకున్నది సాధించడానికి ఏ ముగ్గురు వ్యక్తులు మీకు సహకరించవచ్చో వాళ్ళకి ముందుగానే కృతజ్ఞతలు చెప్పడం. అది దేవుడైనా వ్యక్తులైనా మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా సరే కృతజ్ఞతలు చెప్పండి. ఈ రకంగా మీరు చెప్పడం ద్వారా కృతజ్ఞతలు ఎలా మేనిఫెస్ట్ అవుతాయో, మీరు అనుకున్న ప్రతి కోరికల్ని మీ జీవితంలోకి ఎలా తీసుకొచ్చి పెడతాయో మీరు అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. ఇంకా అనుభవపూర్వకంగా తెలుసుకోవాలంటే art of visualization twenty sixth నవంబర్న start చేస్తున్న వర్క్షాప్లు అటెండ్ అవుతే కృతజ్ఞతల పవర్ ఏంటో తెలుస్తుంది.
సార్, నేను మీకు thanks చెప్పాలనుకుంటున్నాను సార్, ఎందుకంటే thanks వెనకాల ఎంత ఉందన్న విషయం నాకు ఈ రోజు మీరు చెప్పిన తర్వాత అర్థమైంది. అండ్ అదే విధంగా మనకి గ్రాటిట్యూడ్ వల్ల ఎన్ని బెనిఫిట్స్ కలుగుతాయి, దానివల్ల మనం ఎంత హ్యాపీగా ఉండొచ్చు అన్న విషయాలన్నీ కూడా చాలా చక్కగా చెప్పారు సార్. మరి చూసారు కదండి, మీరు కూడా ఇలాంటి చక్క చక్క చక్కటి వీడియోస్ అన్ని కూడా ఫాలో అవ్వాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మెయిన్గా ట్వంటీ సిక్స్త్ నుంచి థర్టీ ఎయిత్ వరకు మన వర్క్ షాప్ అయితే ఉంది. ఖచ్చితంగా మీరు ఎవరైనా కూడా పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. సార్, ఖచ్చితంగా మనం క్లాసెస్లో అయితే కలుద్దాం sir. Thank you so much sir.
Thank you very much.